తిరుపతి జిల్లా తడమండలం తడకండ్రిగలో నిప్పో బ్యాటరీ పరిశ్రమ తొంభై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని కార్మిక కుటుంబాలతో కలిసి పండుగ వాతావరణంలో జరుపుకున్నారు. ప్రముఖ బ్యాటరీ సంస్థ నిప్పో వ్యవస్థాపకుడు ఓబుల్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని వ్యవస్థాపక దినోత్సవాన్ని చేసుకోవడం సంతోషంగా ఉందని ప్లాంట్ హెడ్ నాగరాజు అన్నారు. ఇటీవల కాలుష్యాన్ని దృష్టిలో ఉంచుకుని బ్యాటరీలు రీసైక్లింగ్ పద్ధతిలో చేయాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు నిప్పో పరిశ్రమ ముందుకు వెళుతుందని, అందులో భాగంగానే రీసైక్లింగ్ ప్రక్రియను మొదలుపెట్టామని ఆయన తెలియజేశారు. వెయ్యి కోట్ల రూపాయల టర్నోవర్ ధ్యేయంగా పరిశ్రమ పనిచేస్తున్నట్లు ఆయన అన్నారు. తడ ఎంతో వెనుకబడి ఉన్న రోజులలో ఓబుల్ రెడ్డి నిప్పో పరిశ్రమ ఏర్పాటుతోనే మొట్టమొదటి ఇండస్ట్రీ ఈ ప్రాంతానికి వచ్చిందని పలువురు స్థానికులు తెలిపారు. అనంతరం కార్మికులకు ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో విజయం సాధించిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో H R head Ramesh, quality head Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ఇండోనేషియా లిమిటెడ్ అంటే ఒక కంపెనీ పరంగా చూస్తే ఆల్మోస్ట్ మనం ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ టర్న్ ఓవర్ దగ్గర ఉన్నాము. సో ఆల్మోస్ట్ డబుల్ చేయాలి, అది కూడా ఫైవ్ ఇయర్స్ టార్గెట్ అంటే చిన్న విషయం ఏం కాదు. సో దానికి తగ్గట్టుగా చాలా ఛాలెంజెస్ మన ముందు ఉన్నాయి. అంటే ఫ్యాక్టరీ పరంగా చూసినా, మేనేజ్మెంట్ పరంగా చూసినా, reskilling, upskilling, resources utilization, striving results to align with the vision and mission of the company, and battery waste management rules. కొత్తగా కొన్ని గవర్నమెంట్ సైడ్ నుంచి కొత్త కొత్త డైరెక్షన్స్ అవి రోల్ అవుట్ చేశారు. ఇప్పుడు బ్యాటరీలు అమ్మడమే కాదు మన ఛాలెంజ్, అమ్మిన బ్యాటరీ ప్రతి బ్యాటరీని కూడా మనం వెనక్కి తీసుకుని దాన్ని రీసైకిల్ చేసి రీయూజ్ చేసి చేయవలసిన అవసరం కూడా ఉంది. దానికి కొన్ని stringent time lines, targets government side నుంచి ఆల్రెడీ ఫ్రేమ్ చేసి ఆల్రెడీ రిలీజ్ చేశారు. So not only Nippo, even other competitors also working towards the same. ఇది it's a very big challenge. అమ్మడం చాలా ఈజీ, కానీ అమ్మిన తర్వాత మళ్ళీ ఆ బ్యాటరీని మనం యూసేజ్ అయిపోయిన తర్వాత వెనక్కి తీసుకుని రీసైకిల్ కానీ రీయూజ్ చేయడం కానీ అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. అంటే మనం బ్యాటరీ తయారు చేయడానికి ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నామో ఇంటూ టెన్ టైమ్స్ ఎఫర్ట్స్ మనం బ్యాటరీస్ రీకలెక్ట్ చేసి రీయూజ్, రీసైకిల్ చేయడానికి పెట్టవలసిన అవసరం ముందు ముందు మనకు వస్తుంది. అది కూడా ఎక్కువ దూరంలో లేదు, two thousand twenty five April వరకు టార్గెట్ ఉంది. సో దానికి అనుగుణంగా మనం లెడ్ ఫ్రీ బ్యాటరీస్ అంటే జింకాన్లో మనం ఏదైతే లెడ్ వాడతామో అది కూడా లెడ్ ఫ్రీ బ్యాటరీస్ తయారు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ సైడ్ నుంచి చాలా స్ట్రింజెంట్ రెగ్యులేషన్స్ రెసిప్రోకేట్ చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగా మనం అందరికీ తెలుసు, చాలా వరకు ట్రయల్స్ అవి చేశాము. Almost we are near to the target, పర్టికులర్గా లెడ్ ఫ్రీ ట్రయల్స్ దగ్గర. సో ఓవరాల్గా ఫ్యాక్టరీకి సంబంధించి ప్రతి ఒక్కరికి అంటే టాప్ మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళు ఇస్తున్న సపోర్ట్ దగ్గర నుంచి, ఫ్యాక్టరీలో ఉన్న కోర్ టీం దగ్గర నుంచి, staff, workers, contract workers, contractors, చాలా టైమ్స్ మనకి విలేజర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు రావడం, మాట్లాడడం, చేయడం. పాత్రికేయులు ఎప్పుడూ కూడా మనకి నిప్పోకి ఆల్మోస్ట్ వెన్నుదన్నుగా వ్యవహరిస్తూ ఉంటారు. సో వీళ్ళందరి సపోర్ట్తో ఈ నిప్పో ఇంకా ముందుకి చాలా ఉత్తమంగా క్వాలిటీ ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఇండోనేషనల్ లిమిటెడ్ అంటే ఒక కంపెనీ పరంగా చూస్తే ఆల్మోస్ట్ మనం ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ టర్న్ ఓవర్ దగ్గర ఉన్నాము. సో ఆల్మోస్ట్ డబుల్ చేయాలి, అది కూడా ఫైవ్ ఇయర్స్ టార్గెట్ అంటే చిన్న విషయం ఏం కాదు. సో దానికి తగ్గట్టుగా చాలా ఛాలెంజెస్ మన ముందు ఉన్నాయి. అంటే ఫ్యాక్టరీ పరంగా చూసినా, మేనేజ్మెంట్ పరంగా చూసినా, reskilling, upskilling, resources utilization, striving results to align with the vision and mission of the company, and battery waste management rules. కొత్తగా కొన్ని గవర్నమెంట్ సైడ్ నుంచి కొత్త కొత్త డైరెక్షన్స్ అవి రోల్ అవుట్ చేశారు. ఇప్పుడు బ్యాటరీలు అమ్మడమే కాదు మన ఛాలెంజ్, అమ్మిన బ్యాటరీ ప్రతి బ్యాటరీని కూడా మనం వెనక్కి తీసుకుని దాన్ని రీసైకిల్ చేసి రీయూజ్ చేసి చేయవలసిన అవసరం కూడా ఉంది. దానికి కొన్ని stringent time lines, targets government side నుంచి ఆల్రెడీ ఫ్రేమ్ చేసి ఆల్రెడీ రిలీజ్ చేశారు. So not only Nippo, even other competitors also working towards the same. ఇది it's a very big challenge. అమ్మడం చాలా ఈజీ, కానీ అమ్మిన తర్వాత మళ్ళీ ఆ బ్యాటరీని మనం యూసేజ్ అయిపోయిన తర్వాత వెనక్కి తీసుకుని రీసైకిల్ కానీ రీయూజ్ చేయడం కానీ అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. అంటే మనం బ్యాటరీ తయారు చేయడానికి ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నామో ఇంటూ టెన్ టైమ్స్ ఎఫర్ట్స్ మనం బ్యాటరీస్ రీకలెక్ట్ చేసి రీయూజ్, రీసైకిల్ చేయడానికి పెట్టవలసిన అవసరం ముందు ముందు మనకు వస్తుంది. అది కూడా ఎక్కువ దూరంలో లేదు, two thousand twenty five April వరకు టార్గెట్ ఉంది. సో దానికి అనుగుణంగా మనం లెడ్ ఫ్రీ బ్యాటరీస్ అంటే జింకాన్లో మనం ఏదైతే లెడ్ వాడతామో అది కూడా లెడ్ ఫ్రీ బ్యాటరీస్ తయారు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ సైడ్ నుంచి చాలా స్ట్రింజెంట్ రెగ్యులేషన్స్ రెసిప్రోకేట్ చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగా మనం అందరికీ తెలుసు, చాలా వరకు ట్రయల్స్ అవి చేశాము. Almost we are near to the target, పర్టికులర్గా లెడ్ ఫ్రీ ట్రయల్స్ దగ్గర. సో ఓవరాల్గా ఫ్యాక్టరీకి సంబంధించి ప్రతి ఒక్కరికి అంటే టాప్ మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళు ఇస్తున్న సపోర్ట్ దగ్గర నుంచి, ఫ్యాక్టరీలో ఉన్న కోర్ టీం దగ్గర నుంచి, staff, workers, contract workers, contractors, చాలా టైమ్స్ మనకి విలేజర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు రావడం, మాట్లాడడం, చేయడం. పాత్రికేయులు ఎప్పుడూ కూడా మనకి నిప్పోకి ఆల్మోస్ట్ వెన్నుదన్నుగా వ్యవహరిస్తూ ఉంటారు. సో వీళ్ళందరి సపోర్ట్తో ఈ నిప్పో ఇంకా ముందుకి చాలా ఉత్తమంగా క్వాలిటీ ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.